వైకల్యం, పేదరికం రెండూ చిన్నప్పటి నుంచి బాధ పెడుతున్నా ఏనాడు కుంగిపోలేదు ఆ యువకుడు. లక్ష్యం ఛేదించాలనే సంకల్పంతో నిరంతరం శ్రమించాడు. సాధించాలన్న తపన, చేయగలనన్న ఆత్మవిశ్వాసం ఉంటే చాలని నిరూపించాడు. స్విమ్మింగుపై మక్కువతో పోటీలకు అనుగుణంగా తనని తాను మలుచుకున్నాడు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక పతకాలతో పాటు అత్యంత కఠినమైన పాక్ జలసంధిని అవలీలగా ఈది రికార్డు సృష్టించాడు.
స్విమ్మింగ్ పూల్లో పిల్లలకు ఈతలో మెళకువలు నేర్పిస్తున్న ఇతడి పేరు బలగా గణేష్. ఊరు శ్రీకాకుళం జిల్లా డొంకలపర్త. తల్లిదండ్రులు కూలీలు. చిన్నతనం నుంచి ఈత అంటే గణేష్కి మహా సరదా. కానీ 10 ఏళ్ల వయసులోనే కాలికి పోలియో రూపంలో పిడుగుపడినంత పనైంది. మిగిలిన వారెవరైనా సరే వైకల్యం ఉంటే ఇంటికే పరిమితమయ్యేవారేమో కానీ గణేష్ అలా కాదు. వైకల్యం, పేదరికం బాధిస్తున్నా తనకెంతో ఇష్టమైన ఈతను వదల్లేదు. ఊరికి దగ్గరలోని చెరువుల్లో సాధన చేస్తూ పోటీల్లో పాల్గొనేవాడు. జిల్లా, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగాడు. చెన్నైలో 12వ పారాస్విమ్మింగ్ జాతీయ పోటీల్లో 200 మీటర్ల విభాగంలో బంగారు, 100 మీటర్ల బటర్ఫ్లైలో రజతం, బ్యాక్ స్ట్రోక్లో కాంస్యం సాధించాడీ యువకుడు. 2013 బెంగళూరులో, 2014 ఇండోర్లో జరిగిన పోటీల్లో 3 విభాగాల్లో 2 చొప్పున బంగారు, రజత, కాంస్య పతకాలు గెలిచాడు. ప్రస్తుతం ఏలూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థలో స్విమ్మింగ్ కోచ్గా పనిచేస్తున్నాడు గణేష్. వ్యక్తిగతంగా సాధించిన విజయాలు, నెలకొల్పిన రికార్డులు ఒకటైతే తన వద్ద శిక్షణ పొందుతున్న వారిని కూడా అంతే స్థాయిలో తీర్చిదిద్దుతున్నాడు Ganesh.
Sports authority of Andhra Pradesh ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ స్విమ్మింగ్ పూల్లో ఇక్కడ చాలా మంది పిల్లలకి సమ్మర్ క్యాంప్ తో పాటు వాళ్ళని రెగ్యులర్ పిల్లలుగా ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళు కూడా చాలా మంది డిస్టిక్ నుంచి స్టేట్, స్టేట్ నుంచి నేషనల్ కి మెడల్ కొట్టి చాలా మంది వాళ్ళు ఇప్పుడు మంచి చదువులు చదువుకుంటున్నారు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ టైం ఇంతకు ముందు చేసింది తులసి చైతన్య చేశారు. తర్వాత 2022లో మనకి విజయవాడ స్విమ్మర్స్ నా స్టూడెంట్స్ ఒకప్పుడు వాళ్ళు కూడా ఒక ఆరుగురు చేయడం జరిగింది. అందులో ట్విన్ బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు, అట్లాగే ఇద్దరు అమ్మాయిలు చేశారు, ఇంకో ఇద్దరు అబ్బాయిలు కూడా, మొత్తం ఆరుగురు కలిసి చేయడం జరిగిందండి.
ఈతగాళ్లకు సప్త సముద్రాలు ఈది రికార్డు సృష్టించాలన్నది ఓ కల. గణేష్కు కరోనా రూపంలో తొలిసారి, రెండోసారి తండ్రి మరణంతో ఆ విషయంలో అవరోధాలు ఎదురయ్యాయి. అయినా పట్టు వదల్లేదు. ఏప్రిల్ 18న కఠినమైన పాక్ జలసంధిని అవలీలగా ఈది చరిత్ర సృష్టించాడు గణేష్.
ఆల్రెడీ ఒక ప్రొఫెషనల్ స్విమ్మర్ లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక 3 మంత్స్ 4 మంత్స్ నుంచి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారు. అంటే లాంగ్ డిస్టెన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంటారు. అట్లాగే లాంగ్ డిస్టెన్స్ అంటే వాటర్లో, మన స్విమ్మింగ్ పూల్లో కాకుండా ఎక్కువగా లైక్ రివర్లో కానీ లేదా లేక్లో కానీ అట్లా ఎక్కడైతే ఉన్నాయో, నేను అయితే ఎక్కువగా మనకి జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ డ్యామ్ ఏదైతే ఉందో ఎర్రకాలువ డ్యామ్లో మనకి దగ్గరగా ఉంటుందో దానికి వెళ్ళటం, అలాగే కృష్ణానది ఎవ్రీ ఇయర్ జరుగుతున్న కృష్ణా రివర్ కాంపిటీషన్లో దానికి పార్టిసిపేట్ చేయడం. సో అక్కడికి వెళ్ళి కూడా ప్రాక్టీస్ చేసుకుంటే మనకంటే ఆ ఓపెన్ వాటర్లో ఎలా ఫేస్ చేస్తున్నాం అనేది కొంచెం మనకు అది అలవాటు అవుతుంది. ఓపెన్ వాటర్ ఒకసారిగా ఫియర్ రాకుండా ఈ రెండు నాకు బాగా ఎక్స్పీరియన్స్. నా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ రెండు చేయటం వల్ల.
ఈత కొలనులో బాగా రాణించిన వారు కూడా ఒక్కోసారి సముద్రంలో తేలిపోతుంటారు. కారణం అక్కడి భిన్న వాతావరణ పరిస్థితులు, సముద్రం ఆటుపోట్లు, గాలి వేగం, అలల తీవ్రత ఇవన్నీ ఈదే సమయంలో ప్రతిబంధకాలుగా మారుతుంటాయి. వీటన్నిటినీ ఎదుర్కోవాలంటే కఠోర శ్రమ అవసరమని గణేష్ చెబుతున్నాడు.
అంటే సముద్రంలో ఈదటం అంటే మామూలుగా అంటే రెగ్యులర్గా మనం స్విమ్మింగ్ పూల్ వాటర్ అనేది మనకి క్లోరినేట్ వాటర్ కొద్దిగా క్లియర్గా నీట్గా ఉంటుంది. సముద్రంలో వాటర్ అనేది సాల్ట్గాను ప్లస్ కొంచెం అది డార్క్గా ఉంటుంది కాబట్టి మనం ఎటు వెళ్తున్నాము ఎలా వెళ్తున్నాము అనేది కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్ the same time మనకి ఈ వాటర్ కన్నా సాల్ట్ వాటర్ కొంచెం హార్డ్గాను దీనిగా తగులుతుంది. ఇది స్విమ్మింగ్ పూల్ వాటర్ మనకి కొంచెం ఒక నిలకడగా స్టాగ్నెట్గా ఉండే వాటర్ కాబట్టి మనకి వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. సముద్రంలో వాటర్ అనేది ఎప్పుడు అలలతో కూడుకున్నది, ఒక్కోసారి ఎక్కువ అలలు వస్తుంటుంది, ఒక్కోసారి నార్మల్గా అనిపిస్తుంటుంది. దానికి దీనికి మనకి చాలా వేరియేషన్ ఉంటుంది. దీంతో పోల్చుకుంటే అది ఇక్కడ మనం గంటకి 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఈత కొట్టగలిగితే ఒక్కోసారి అక్కడ మనకి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు మాత్రమే చేసే ఇది వస్తుంది అనేది అక్కడ.
గణేష్ వద్ద శిక్షణ తీసుకున్న వారిలో చాలామంది రాష్ట్ర, జాతీయ స్థాయి విజేతలుగా నిలవడమే కాక పలువురు క్రీడాకోటాలో ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడ్డారు.